ఇక భద్రాచలం సీతారామస్వామి వారి దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఓ అధికారి పదోన్నతి కోసం అడ్డదారి తొక్కాలని ప్రయత్నించారు. అందుకు కమిషనర్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగికి లంచం ఆశ చూపారు. కొంత మొత్తం సైతం ఫోన్పే ద్వారా చెల్లించాడు. అయితే కమిషనర్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న అధికారి ఆ లంచాన్ని తిరస్కరించి తిరిగి వెనక్కి చెల్లించాడు. వెంటనే దేవాదాయ శాఖ కమిషనర్ ఫిర్యాదు చేశారు. దీంతో దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ వెంటనే విచారణ జరిపి సదరు ఉద్యోగిపైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చినటువంటి ఈ ఘటనపైన ప్రస్తుతం దేవస్థానం ఈవోగా విధులు నిర్వహిస్తున్న దామోదరరావు విచారణ నిర్వహించారు. తప్పు చేసినట్లుగా రుజువైతే శాఖాపరమైనటువంటి చర్యలు చేపడతామని ఈవో దామోదరరావు తెలిపారు.
మనకు దినపత్రికలో వచ్చినటువంటి ఏఈఓ భవానీ రామకృష్ణ విషయంపై విచారణ చేయడం జరుగుతుంది. ఆ విచారణలో ఆ విచారణకు అనుగుణంగా ఏదైనా తప్పని తేలితే అది చట్ట ప్రకారంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. ఏఈఓ భవానీ రామకృష్ణ గారి గురించి, కమిషనర్ ఆఫీస్ గురించి కూడా దాని మీద విచారణ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాని ప్రకారంగా మా దగ్గర అది ఏం జరిగింది అనేది ఒకసారి పూర్తి స్థాయిలో విచారణ చేసుకొని చట్ట ప్రకారంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.